జాగ్రత్త మాస్టర్.
లోపల కావట్లేదు.
మావయ్య నీకేం కాదు మావయ్య, హాస్పిటల్కి వెళ్ళిపోదాం మావయ్య. మావయ్య జాగ్రత్త, జంగా మావయ్య చూసుకో, వచ్చేస్తాను.
sulthan వద్దు, మీకేం కాలేదుగా?
నాకేం కాలేదు మావయ్య, పద మావయ్య హాస్పిటల్కి వెళ్దాం.
ఏడవండి sulthan, నేను అసలు ఎప్పుడో చావలసిన వాణ్ణి. చావులోనే మనశ్శాంతి దొరుకుతుంది అనుకున్నాను, కానీ 3-4 నెలలుగా ఎంతో మనశ్శాంతితో ప్రశాంతంగా సంతోషంగా బ్రతికాను. దానికి కారణం మీరే. మన వాళ్ళకి ఈ ఊరే కరెక్ట్. మొరటోళ్ళు మూర్ఖులు, వీళ్ళని ఎలాంటి సమస్య వచ్చినా వదిలిపెట్టకండి sulthan.
వదిలిపెట్టను మావయ్య.
నిజంగా sulthan జాగ్రత్తగా చూసుకో. sulthan, మీరు పుట్టినప్పుడు నా ప్రాణాలు మీకోసం వదలాలని ఆశపడ్డాను. అది ఇప్పుడు జరిగింది.
మావయ్య నా మాట విను మావయ్య, హాస్పిటల్కి వెళ్దాం మావయ్య. sulthan మావయ్య, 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 మావయ్య. హలో
sulthan, సారీ sulthan. చచ్చింది పెద్ద తలకాటుగా. అయినా ఏం నువ్వు మీ అన్నల్ని కాపాడుకోవాలన్న బాధ్యత లేదా? ఎన్ని రోజులు నీ వీక్నెస్ తెలియకుండా విసిగిపోయాను, కానీ ఇప్పుడు <laughs> నీ వెనకాల ఉన్న ఆ ఏనుగు గుంపే నీ వీక్నెస్. పోలీస్ ప్రాబ్లం, ఎన్కౌంటర్, నువ్వు వాళ్ళని మార్చాలనుకుంటున్న విషయం వరకు ఏం జరుగుతోందో.
వాడు చావాలి.
అవును sulthan, వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి రక్తం కళ్ళ చూస్తే గాని మా ఆవేశం చల్లారదు.
ముందు కార్యం పూర్తవనియండి, ఇప్పుడేం వద్దు, వెళ్ళండి.
ఏం వద్దా అంటే అన్ని మూసుకొని కూర్చోవాలా? మనలో ఒకరు ఇప్పుడు మనతో లేరు. వాడిని నరికి పోగులు పెడితే గానీ మా ఆవేశం చల్లారదు.
నరికేస్తే ఆయన బతుకొస్తారా? నువ్వు ఏంటన్నా పిచ్చోళ్ళు మాట్లాడతావు? వాళ్ళు తీసుకెళ్ళు, వెళ్ళు.
కుదరదు sulthan, కుదరదు. ఆడు సచ్చాక ఇక్కడ శవాన్ని తీసేది.
పోండి, వెళ్ళి నరుకోండి. ఎంతమందిని నరికి పారేస్తుంటారు. వాళ్ళ అన్నదమ్ములు ఉండరా? కుటుంబాలు ఉండవా? ఈరోజు మీలో ఒకటి పోతే ఆవేశం వస్తుందే. ఏదైతే మనం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది.
ఇక ఈ కథలు మేం వినం. మనలో ఒకణ్ణి వాడు చంపేస్తే వాణ్ణి చంపకుండా వదిలేయాలా? మమ్మల్ని ఆపి ఉపన్యాసం ఇస్తున్నావు. ఇదంతా నీ వల్లే.
ఆ రోజే మమ్మల్ని వదిలేసుంటే, వాణ్ణి వేసేస్తే ఈరోజు బాయ్ చచ్చేవాడా?
కాశీ వద్దు.
మాలో ఎవడు చస్తే నీకేంటి? నీకీ ఊరు ముఖ్యం, ఆ అమ్మాయి ముఖ్యం. మేమంతా నువ్వు విదిల్చే మెతుకులు తిని నీకోసం పనిచేసే కుక్కలం కదా. ఒక అమ్మాయి కోసం మన గ్యాంగ్నే పణంగా పెట్టావు. ఇంకా వీడి మాటలు వినాలా? రండ్రా.
వద్దు వద్దని చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పిన అర్థం కదా నీకు? మళ్ళీ మళ్ళీ కథలు తీస్తారు.
ఆపరా!
చెప్
వాడు మాట్లాడిన దాంట్లో తప్పేంటి? మేం వెళ్తాం. కాదు కూడదంటావా? రా, తలపడి తేల్చుకుందాం. వాణ్ణి చంపడమా వద్దన్నదే గెలిచినోడు నిర్ణయిస్తాడు. ఇక్కడ ఓడినోడు గెలిచినోడు చెప్పినట్టేనాలే. రా, తలపడదాం.
మైకేల్, మతుణ్ణి మాట్లాడుతున్నావా? ఎవరితో గొడవ పడాలనుకుంటున్నావు? తను మన సుల్తాన్ రా.
ఏయ్, మన సుల్తానా? నీ సుల్తాన్ అన్న పేరు పెట్టినోడిని చంపేసినోడు మన సుల్తాన్ అంట.
ముందు నాతో పోటీ పడంట్రా.
జంగా.
మైకేలు, గెలుపు మనదే.
మైకేల్, త్వరగా ముగించు, బయలుదేరదాం.
నాగా, నువ్వేనా వినరా, వెళ్ళొద్దురా ప్లీజ్ రా. రే రే సాంబశివం, ఆగరా, వెళ్ళిపోద్దురా. రే అయ్యో, అందరూ వెళ్ళిపోతున్నారే, ప్లీజ్ ఎవరు వెళ్ళొద్దురా, ఆగండిరా. అరే కాశీ, నువ్వేనా ఆగరా. అరే sulthan, అందరూ వదిలేసి వెళ్ళిపోయారు sulthan.
నువ్వు వెళ్ళిపోనా?
sulthan,
తొందరపడి ఏదైనా తప్పు చేస్తారు. వాళ్ళతో పాటు ఉండి చూసుకో.
మావయ్య.
ఉదయం నుంచి మీరేం తినలేదు.
ఆకలి ఎదుర్కో, ఇప్పుడేం వద్దు.
అది కాదు, రా పాప వెళ్దాం.
వాట్? నిజంగానా? వాడితో ఒక్కడు కూడా లేడా?
లేరు సార్, ఒంటరిగా ఉన్నాడు.
My time has come. ఈరోజు ఆ ఊరు తగలబడిపోవాలి.
మిమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళు బతకలేరు. తప్పకుండా మళ్ళీ వస్తారు.
నేను అసలు మా అమ్మమ్మ చూడలేదు. వీళ్ళే నన్ను పెంచారు. ఈ చేత్తోనే వాళ్ళని కొట్టాను. వాళ్ళని అలాగే వదిలేసిన ఆయన బతికుండేవాడు. నేనే వాళ్ళని మారుద్దామని ఏదో ఇలా అంతా అయిపోయింది.
హలో
రావణ, నీకు భయపడి పారిపోయి దాక్కున్నాను అనుకుంటున్నావారా?
దేశంలో అతి క్రూరుల్ని వెతికి పట్టుకోవడానికి
నిద్రాహారాలు మాని నిన్ను నీ వాళ్ళని అంతం చేయడానికి ఈ 5 నెలలు తపస్సు చేశాన్రా. సిద్ధంగా ఉండు. ఆ భూమి మీద పుట్టిన పిల్ల జల్ల ఆడ మగ అందర్నీ కాలుస్తాను లేదా కప్పడతాను. రేపు పొద్దున్న కల్లా ఆ ఊరు ఉండదు, నీ మెడకాయ మీద తలకాయ ఉండదురా. నీ అబ్బ వస్తున్నారా?
ఏమైంది?
బాబు, నీతో పాటు వచ్చే.